Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న కార్తిక్ అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా శౌర్యకి ఆరోగ్యం బాగోలేదని దీపకు తెలియదా? ఒకలా తెలియకుంటే నేనే దీపకి ఈ విషయం చెప్తాను, తని గుండె పలిగి చస్తుంది అని చెప్పి ఇక జ్యోత్స్న వెంటనే దీప దగ్గరికి వస్తుంది. ఇక జ్యోత్స్నను చూసిన దీప మాత్రం, ఏంటి జ్యోత్స్న ఈ టైంలో వచ్చావు అనగానే అప్పుడు జ్యోత్స్న, అవును దీప, కార్తీక్ ఎక్కడికి వెళ్ళాడు, అత్తయ్య ఎక్కడికి వెళ్ళింది, నీ కూతురు శౌర్య ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న దీపకి చాలా కోపం వస్తుంది. చూడు జ్యోత్స్న, ఇప్పుడు వాళ్ళందరి గురించి నీకెందుకు, అసలు నువ్వు ఇక్కడికి వచ్చిన పనేంటో చెప్పొచ్చు కదా అని దీప అంటుంది. అప్పుడు జ్యోత్స్న, చూడు దీప, అసలు నీ దగ్గర కార్తీక్ ఒక విషయం దాస్తున్నాడు, నీకు తెలుసా అని జ్యోత్స్న అనేసరికి అప్పుడు దీప, చూడు జ్యోత్స్న, నువ్వు మా ఇద్దరి మధ్య ఏం గొడవలు పెట్టొద్దు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు, కార్తీక్ బాబేంటో నాకు పూర్తిగా తెలుసు అని దీప అంటుంది. ఆ మాటలు విన్న జ్యోత్స్న, చూడు దీప, నిజంగానే కార్తీక్ నీ దగ్గర ఒక విషయం దాచాడు, అది నీ కూతురు గురించే అని దీప్ జ్యోత్స్న అంటుంది. ఆ మాటలు విన్న దీప, ఏంటి ఏమైంది శౌర్యకి, శౌర్య గురించి కార్తీక్ బాబు నా దగ్గర ఏం దాచాడు అని చెప్పి ఇక దీప అనగానే అప్పుడు జ్యోత్స్న, చూడు దీప, ఇప్పుడు నేను చెప్పే నిజం వింటే గుండె పగిలి చస్తావ్ అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు దీప, చెప్పు జ్యోత్స్న, శౌర్యకి ఏమైంది, కార్తీక్ బాబు నా దగ్గర ఏ విషయం గురించి దాచాడు, నిజం చెప్పు అని దీప అనేసరికి అప్పుడు జ్యోత్స్న, చూడు దీప, తొందరలోనే నీ కూతురు చచ్చిపోతుంది అని జ్యోత్స్న అంటుంది. ఆ మాటలు విన్న దీప ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఏంటి నా కూతురు గురించి ఇంకొక మాట నీ గొంతులోంచి వచ్చిందంటే నిన్ను ఇక్కడే చంపేస్తా అని చెప్పి ఇక దీప అనగానే అప్పుడు జ్యోత్స్న, నిజం దీప, నీ కూతురు శౌర్య ఇప్పుడు హాస్పిటల్లో ఉంది, తనకు ఆపరేషన్ చేస్తే కానీ బ్రతకదు, ఒక్కసారి ఈ విషయం గురించి కార్తిక్ని నిలదీ అని చెప్పి ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న మాటలు విన్న దీప మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నా కూతురికి ఇలా కావడమేంటి, కార్తిక్ బాబు నాతో ఎందుకు అబద్ధం చెప్పాడు అని చెప్పి ఇక దీప అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కార్తిక్, కాంచన అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక దీప కార్తిక్ని శౌర్య విషయంలో నిలదీస్తుంది. ఇక చేసేది ఏమీ లేక కార్తిక్ శౌర్య గురించి దీపకి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో దీప పద కార్తీక్ బాబు, వెంటనే నా కూతురు దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇక దీప కార్తీక్ ఇద్దరూ కూడా శౌర్య దగ్గరికి వెళ్తారు. ఇక శౌర్యని ఆ పరిస్థితుల్లో చూసిన దీప మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ శౌర్య అని పిలుస్తుంది. దీప మాటలు విన్న శౌర్య వెంటనే దీపని హగ్ చేసుకొని, అమ్మ నాన్న నువ్వు ఇక్కడికి రావని చెప్పాడు, మరి ఇప్పుడు ఎలా వచ్చావు అనగానే అప్పుడు దీప ఏమీ లేదమ్మా, నిన్ను చూసిపోదామని వచ్చాను అని దీప అంటుంది. ఇక ఇంతలోనే కార్తీక్, దీప ఈ విషయం ఏది శౌర్యతో చెప్పొద్దు ప్లీజ్, ఎలాగైనా శౌర్యకి నేను ఆపరేషన్ చేయించి నా ప్రాణాలు అడ్డేసైనా శౌర్యని కాపాడుకుంటాను, కన్న తండ్రిగా నా కూతుర్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఇక కార్తీక్ అంటాడు. ఆ మాటలు విన్న దీప మాత్రం, ఎలా కార్తీక్ బాబు, ఇప్పుడు నలభై ఐదు లక్షలు నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు, శౌర్యకి ఎలా ఆపరేషన్ చేపిస్తావు అని దీప బాధపడుతూ ఉంటే అప్పుడు కార్తీక్, చూడు దీప, నువ్వు ఇలా బాధపడతావని తెలిసే శౌర్య విషయం నీతో చెప్పలేదు, అందుకు నాకు నన్ను క్షమించు అని కార్తీక్ అంటాడు. అప్పుడు దీప, ఇప్పుడు అవన్నీ కాదు కార్తీక్ బాబు, ముందు శౌర్యకి ఆపరేషన్ చేయించాలి అని చెప్పి ఇక దీప కార్తీక్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ శౌర్యకి ట్రీట్మెంట్ చేయడానికి వస్తాడు. ఇక దాంతోపాటు ఒకరోజు దీప తన కొడుకుని కాపాడిన డాక్టర్ కూడా శౌర్య దగ్గరికి వస్తాడు. అది చూసిన డాక్టర్, అమ్మ దీప నువ్వేంటమ్మా ఇక్కడ ఉన్నావు అని డాక్టర్ అనేసరికి అప్పుడు దీప, సార్ మీరా అని అంటూ ఉంటే ఇక ఇంతలోనే పక్కన ఉన్న డాక్టర్, అవును దీప, సార్ సిటీలోనే పెద్ద డాక్టర్, ఇప్పుడు మీ కూతురికి ఆపరేషన్ చేసే డాక్టర్ కూడా ఇతనేనమ్మా అని వేరే డాక్టర్ చెప్పేసరికి అప్పుడు దీప ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక వెంటనే దీప డాక్టర్ కాళ్ళు పట్టుకొని, చూడండి డాక్టర్, ఎలాగైనా నా కూతుర్ని కాపాడండి, మీకు ఎలాగైనా ఆ డబ్బు తెచ్చిచ్చే బాధ్యత నాది, ప్లీజ్ డాక్టర్ అని చెప్పి ఇక దీప డాక్టర్ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ఆ డాక్టర్ మాత్రం, చూడమ్మా దీప, నువ్వు ఆ రోజు నా కొడుకుని కిడ్నాప్ చేసి ఒక అతను తీసుకువెళ్తూ ఉంటే ఆ రౌడీ నుండి నా కొడుకును కాపాడి నాకు తిరిగి ఇచ్చావు. చూడు, ఆ రోజు నా కొడుకుని కాపాడిన కృతజ్ఞతతోనైనా ఇప్పుడు నీ కూతురికి నేను ఆపరేషన్ చేస్తాను. పిల్లలు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసమ్మా. ఆ రోజు నా కొడుకుని కాపాడిన దేవతవు నువ్వు. అలాంటి నీ కూతురికి ఇప్పుడు నేను ఆపరేషన్ చెయ్యకుండా ఎలా ఉంటాను? చూడు దీప, ఒక్క పైస కూడా ఇవ్వకుండా అవసరం లేదు, నీ కూతురికి ఫ్రీగా నేను ఆపరేషన్ చేస్తానమ్మా అని డాక్టర్ చెప్పేసరికి ఇక ఆ మాటలు విన్న దీప చాలా సంతోషపడుతూ, డాక్టర్ మీ రుణం ఎలా తీర్చుకోను అని దీప అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడమ్మా పైసల గురించి కాదమ్మా, చిన్నపిల్ల ప్రాణం అది కాపాడడం నా బాధ్యత అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న దీప కార్తిక్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే డాక్టర్ శౌర్యకి ఆపరేషన్ చేస్తాడు. ఇక ఆపరేషన్ సక్సెస్ అవడంతో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే కార్తిక్ సుమిత్రకి ఫోన్ చేసి, అత్తయ్య శౌర్యకి ఆపరేషన్ పూర్తయింది, శౌర్య ఇప్పుడు ఆరోగ్యంగానే ఉంది అని చెప్పి కార్తిక్ అంటాడు. ఆ మాటలు విన్న సుమిత్ర మాత్రం చాలా సంతోషపడుతూ, కార్తిక్ శౌర్య గురించే నేను ఎన్ని రోజులు బాధపడ్డాను, ఇప్పుడు నువ్వు ఈ సంతోషకరమైన విషయం మాతో చెప్పావు అని చెప్పి ఇక సుమిత్ర అంటుంది. ఇంతలోనే శ్రీమన్నారాయణ అక్కడికి వచ్చి, ఎవరు సుమిత్ర, కార్తిక్ గాడేనా అనగానే అప్పుడు సుమిత్ర, అవును మావయ్య, శౌర్యకి ఆపరేషన్ పూర్తయిందంట, ఇప్పుడు శౌర్య ఆరోగ్యంగా ఉంది అని సుమిత్ర అంటుంది. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి సుమిత్ర, నిజంగానే శౌర్యకి ఆరోగ్యం బాగోలేదా అనగానే అప్పుడు సుమిత్ర, అవును మావయ్య, శౌర్యకి గుండె ఆపరేషన్ చేశారంట, ఇప్పుడు శౌర్య ఆరోగ్యంగానే ఉంది, కార్తీక్ ఫోన్ చేసి చెప్పాడు, కానీ వదిన మీకు ఎంత చెప్పినా మీరు వినకుండా శౌర్యకి డబ్బు ఇవ్వలేదు అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణ కూడా చాలా బాధపడుతూ ఎలాగైనా ఆ బుడ్డదాన్ని చూసి వెళ్ళాలి అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ హాస్పిటల్కి వస్తాడు. శ్రీమన్నారాయణ చూసిన కార్తీక్ దీప చాలా కోపంగా ఉంటారు. ఇక శ్రీమన్నారాయణ, కార్తీక్ నీ కూతురు ప్రాణాలు కాపాడుకొని నా మీద గెలిచావనుకుంటున్నావా అని శ్రీమన్నారాయణ అనేసరికి అప్పుడు దీప, చూడండి బాబు, డబ్బు ఉండడమే కాదు, డబ్బు కూడా కొందరికి సహాయం చేయాలి, అది ప్రాణాలతో ఆటాడడం కాదు అని చెప్పి ఇక దీప శ్రీమన్నారాయణకి వార్నింగ్ ఇస్తుంది. నా కూతుర్ని నేను బ్రతికించుకున్నాను, మీరు డబ్బు ఇవ్వకున్నా సరే అని చెప్పి ఇక దీప అంటుంది. ఈ విధంగా శౌర్యకి ఆపరేషన్ చేయించి శ్రీమన్నారాయణకి జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చిన దీప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.